Purvi.
Opening ఆఫర్గా ప్రతి 3 లక్షల కొనుగోలుకు ఒక బంగారు నాణెం ఉచితంగా పొందండి.
నమస్తే సార్. ఏం సార్ మా చెల్లెమ్మ ఎక్కడ? ఇంకా లగ్గం చేసుకోలే?
నోరు మూసుకొని రైల్వే స్టేషన్ పోనీవే.
సరే కూర్చోండి సార్, పోదాం. ఏం సార్ దేవుని దర్శనం బాగైందా? ఏం సార్ వెళ్ళేటప్పుడు మంచుకున్నారు, ఇప్పుడేమైంది సార్? లవ్లో పడ్డావులే.
పోనీవే.
మీ ముఖం చూస్తేనే తెలుస్తుంది సార్, ఎంతమందిని చూడలే. ఈ ముసి ముసి నవ్వులు లవ్లో పడ్డానికి తప్ప ఎవ్వనికి రాదు.
బరంపురం బస్ ఎన్నింటికి బయలుదేరుతుందో కొంచెం కనుక్కొని చెప్తారా?
కుర్రాన్ని పంపిస్తాను, కనుక్కొస్తాడు. మీరు రూమ్కి వెళ్ళండి.
ఓకే.
మేడం, బరంపురం వెళ్ళే బస్సు ఇంకో అరగంటలో ఇక్కడ నుంచి బయలుదేరుతుందంట మేడం.
ఇంకో అరగంటలోనా? మళ్ళీ ఎప్పుడుంది?
మళ్ళీ రేపు ఉదయం వరకు వేరే బస్సే లేదు.
లేదా? అయ్యయ్యో, ఇప్పుడెలా? కృష్ణమూర్తి గారు ఎప్పుడు వస్తారో ఏంటో. అయ్యయ్యో, కనీసం అడ్రస్ కూడా అడగలేదు. నా అడ్రస్ ఇస్తాను. నేను అర్జెంట్గా వెళ్తున్నాను. కృష్ణమూర్తి గారు రాగానే ఈ కీస్తో పాటు ఈ పుస్తకం కూడా ఇస్తారా?
అలాగేనమ్మా.
ఇంకో 10 నిమిషాల్లో వస్తే బస్ స్టాండ్కి రమ్మనండి ప్లీజ్.
సరేనమ్మా,
ఏమండి, తప్పకుండా చెప్తారుగా?
తప్పకుండా చెప్తానమ్మా.
ఇదిగో.
Thank you.
Cottage vacate చేస్తున్నాం, మరి అడ్వాన్స్ ఎక్కడ తీసుకోవాలండి?
నేను రిసీట్ రాసిస్తాను, అక్కడ రిఫండ్ కౌంటర్ ఉంటుంది, దాంట్లో తీసుకోండి.
అలాగే అండి.
ఏమండి, 11 నెంబర్ కాటేజ్కి తాళం వేసింది శైలజ గారు.
వెళ్ళిపోయారండి. మీరు తొందరగా వస్తే బస్ స్టాండ్కి రమ్మన్నారు.
ఎంతసేపు అయింది?
ఇప్పుడే ఓ 10 నిమిషాలు అయింది. ఏమండి తాళాలు మీకు ఇమ్మన్నారు.
ఆటో అర్జెంట్గా బస్ స్టాండ్ పోనీ.
ఏమైంది సార్?
మేడం ఊరెళ్ళిందే,
అరే గట్టెట్లా పోయింది? మీరేం పరిచయం కాకూరి, నేను ఉన్నా కదా, నేను తీసుకుపోతా సార్.
తర్వాత చెప్తా పోనీ.
కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు, కృష్ణమూర్తి గారు, ఒక నిమిషం, బస్ ఆపండి ప్లీజ్ ప్లీజ్.
ఏంటండి ఇది? మాట మాత్రమే చెప్పకుండా వెళ్ళిపోతున్నారు. చాలా అన్యాయం అండి ఇది.
అది కాదండి, ఇప్పుడు ఈ బస్ వెళ్ళిపోతే రేపటి వరకు మళ్ళీ బస్ లేదు.
అయితే మాత్రం ఇలా చెప్పకుండా వెళ్ళిపోతారా? మళ్ళీ కనిపించరేమని ఎంత కంగారు పడ్డాను తెలుసా?
సారీ అండి, నేను కూడా మీతో చెప్పకుండా వచ్చినందుకు చాలా ఫీల్ అయ్యాను. మొత్తానికి వచ్చేసారు, thanks అండి.
పర్వాలేదండి. శైలజ గారు, మీ అడ్రస్సు
అదేంటండి, నా అడ్రస్ ఫోన్ నెంబరు సత్యనారాయణ స్వామి వ్రతం అనే పుస్తకంలో మొదటి పేజీ మీద రాసి మీకు ఇవ్వమని రిసెప్షన్లో ఇచ్చాను. ఆయన మీకు ఇవ్వలేదా?
ఇచ్చారా? అయితే సరే, మర్చిపోయి ఉంటాడు, నేను తీసుకుంటానండి.
తప్పకుండా.
మీకు ఫోన్ చేసిన అడ్రస్ ఫోన్ నెంబర్ ఇస్తాను, అప్పుడప్పుడు ఫోన్ చేస్తానండి.
అలాగే మీరు కూడా నా ఫోన్ నెంబరు అడ్రస్ తీసుకొని తప్పకుండా నాకు ఫోన్ చేస్తూ ఉండండి, మర్చిపోకండి.
అయ్యో సారీ, ఇదిగోండి గిఫ్ట్, ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేయండి.
Thanks. సరే,
బాయ్.
బాయ్.
Thanks Yadagiri, సమయానికి నువ్వు తీసుకెళ్ళబెట్టి తను కలిసింది.
మీరిద్దరు కలిసిర్రు అది చాలు. ఈ అన్నవరం వస్తే యాదగిరిని యాడ్ చేసుకోర్రి బస్.
ఏమండి, మీకు శైలజ గారు సత్యనారాయణ స్వామి బుక్ ఇచ్చారట కదా, అది కొంచెం ఇస్తారా?
అలాగే సార్.
ఏంటండి వెతుకుతున్నారు? తను ఇచ్చింది కదా.
ఇచ్చారండి, ఇక్కడే పెట్టాను, అదే కనిపించడం లేదు, వెతుకుతున్నా.
వెతకటం ఏంటండి, అది నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకోసారి చూడండి సార్.
సారీ సార్, అది ఎక్కడో మిస్ అయింది.
హే అత్తయ్య వచ్చింది.
హాయ్ అత్తయ్య.
హాయ్ హాయ్.
హాయ్.
హైదరాబాద్ నుంచి మాకేం తెచ్చావు?
చాలా తీసుకొచ్చా.
ఇవాళ మేము స్కూల్కి వెళ్ళాం, నీతోనే ఆడుకుంటాం.
మీరు స్కూల్కి వెళ్ళకపోతే నేను మీకు తీసుకొచ్చిన గిఫ్ట్స్ ఇవ్వను అంతే.
వద్దొద్దు వెళ్తాం, వద్దొద్దు వెళ్తాం.
Good girls. ఇప్పుడు ఇవి తీసుకోండి, మిగతావి సాయంత్రం మీరు స్కూల్ నుంచి రాగానే ఇస్తాను.
ఏమ్మా, దర్శనం అది బాగా జరిగిందా?
బాగా జరిగిందన్నయ్య, ఉత్సవాలు కదా, బాగా రద్దీగా ఉంది, అందుకే పొద్దున్నే వెళ్ళాం.
వెళ్ళేమంటున్నావు? ఇంకెవరు వచ్చారేంటి?
అంటే హైదరాబాద్ నుంచి ట్రైన్లో వస్తుంటే ఓ ఫ్యామిలీ వాళ్ళు పరిచయం అయ్యారు, అందరం కలిసి వెళ్ళాం.
ఓహో,
అవునమ్మా, నీ వీసా సంగతి ఏమైంది?
ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను, అంతా బాగానే జరిగింది. కన్ఫర్మేషన్ TTS ద్వారా పోస్టులు పంపిస్తా ఉన్నారు.
పోన్లే అమ్మా, ఆ భగవంతుడి దయవల్లన్నీ సవ్యంగా జరిగితే నువ్వు అమెరికాలో ఎంఎస్ చదవాలన్న కోరిక కూడా తీరుతుంది.
సర్లేమ్మా, ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు, భోజనాలు అయ్యాక తీరిగ్గా మాట్లాడుకుందాం.
మీరేంటండి బాబు పెళ్లి విషయం మాట్లాడకుండా అమెరికా వెళ్తావా, వీసా అది వచ్చిందా అని అడుగుతారు.
మళ్ళీ మొదలుపెట్టింది.
ఏంటి ఏం మాట్లాడకుండా వచ్చేస్తున్నారు?
అది అంత దూరం జర్నీ చేసి వచ్చిందిగా, కొంతసేపు ఉండగా మాట్లాడతానులే.
ఇదిగో నేను ఇప్పుడే చెప్తున్నాను, ఉన్న డబ్బులన్నీ మా చెల్లెలు అమెరికా చదువులని తగలేస్తే మాత్రం నేను ఊరుకోను. అయినా పలాస సంబంధం వాళ్ళకి శైలజ నచ్చిందన్నారు కదా, పైగా కట్నం డబ్బులు కూడా అడగట్లేదు. ఎలాగోలా నచ్చ చెప్పి ఒప్పించండి.
ఏం బాబు, దర్శనం బాగా జరిగిందా?
బాగా జరిగింది పిన్ని, ఇదిగో ప్రసాదం. ఏ ఆటో ఆటో ఆటో, బంజారా హిల్స్ పోనీ. అదేంటండి నేను పిలిచిన ఆటో మీరెక్కారు?
సారీ అండి, నా బాయ్ ఫ్రెండ్ సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. అర్జెంట్ గా హాస్పిటల్కి వెళ్ళాలి.
అలాగా, అయితే వెళ్ళండి పోనీ. ఏ auto. Hello.
Hello, are you Mister Krishnamurthy?
Yes.
Will you join today?
అవునండి. Good morning sir.
Good morning.
I'm Krishnamurthy.
Take your seat.
Thank you sir.
చూడు కృష్ణమూర్తి, ఈ రోజు ఈ కంపెనీ స్టేజీ రావడానికి కారణం నేను గొప్ప బిజినెస్ మ్యాన్ కావటం వల్ల కాదు, హ్యుమానిటీ ఉండటం వల్లనే. నేను ఏ విషయమైనా కొంచెం ఎమోషనల్గా ఆలోచిస్తాను.
సార్.
ఓ అనాథమైన నువ్వు కష్టపడి స్కాలర్షిప్ మీద చదువుకుని ఈ స్టేజ్కి వచ్చావంటే నీలో ఉన్న కసి పట్టుదల నేను అంచనా వేయగలను. అందుకే నీకు ఎలాంటి ఇంటర్వ్యూ కండక్ట్ చేయటం లేదు. నువ్వు కూడా నన్ను డిసప్పాయింట్ చేయమనుకుంటున్నాను.
Sure sir, I do my best.
All the best.
నేను లేకపోతే ఈ ఆఫీస్ ఏమైపోదో. Good morning madam.
ఏ రాజు.
ఏ కృష్ణమూర్తి, నువ్వేంటి ఇక్కడ?
ఇక్కడ జాయిన్ అవుతున్నాను.
నాకు ముందే తెలుసు బాసు, నీ ఫేస్ లో కస లాంటిది. Hello,
Behave yourself. Is our marketing chief.
Sorry sir.
ఏ మళ్ళీ మనకు సారీ ఏంటి? రాజు ఇక్కడ అటెండర్ ఒక ముందే నాకు మంచి ఫ్రెండ్. ఆ చనుతోనే అలా అన్నాడు. Don't mistake him.
This is your seat sir. మన ఛానల్ గురించి ఫుల్ డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి. Just go through.
Thank you.
Boss, మీకు విషయం చెప్పాలి.
ఏంటి?
ఈ ఆఫీస్లో ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఉన్నాడు. అతని విషయంలో మీరు చాలా జాగ్రత్త ఉండాలి. ఈ టీవీ ఛానల్ మొత్తం ఆయన మీదే ఆధారపడి ఉంది. ఆయన లేకపోతే ఈ కంపెనీ ఎప్పుడు మూసేసేవారు. మనమంతా అతని దయా దాక్షిణ్యాల మీదే బతుకుతున్నాం అని ఆడి వాడి ఫీలింగ్.
ఎవరైనా?
The great Markandeyulu.
ఏంటయ్యా ఏంటి ప్రాబ్లం? నీ కడుపు వచ్చింది అంతే కదా?
కడుపు నాకు కాదు సార్, మన హీరోయిన్ కి. ఏం చేయాలో అర్థం కావటం లేదు.
దీనికే ఉందయ్యా, వెరీ సింపుల్.
ఏమిటది?
ఫ్లాష్ బ్యాక్ లో హీరోతో కమిట్ అయిపోయినట్టు లాగించాయి.
అసలు సమస్య మీకు అర్థం కావటం లేదు సార్.
ఏమిటయ్యా అది?
హీరోయిన్ షూటింగ్ కే రాలేని పరిస్థితి.
అబ్బో, మేజర్ ప్రాబ్లం.
అయితే ఓ పని చేయి.
ఏంటి?
హీరోయిన్ మార్చేయి.
మార్చడం ఎందుకు సార్, చాలా సింపుల్.
ఏంటి?
కథని ఒక 20 ఏళ్ల పాటు ఫ్లాష్ బ్యాక్ లో తీసుకెళ్ళిపోండి. చిన్నప్పుడు హీరోయిన్ 2 నెలల పాటు చూపించండి. ఈ లోపల హీరోయిన్ డెలివరీ అయిపోతే ప్రాబ్లం సాల్వ్.
ఆహా, super idea sir.
Super idea అని వాడికి సెకండ్ ఇస్తావేంటి? నాకు రాబోయే ఐడియా వాడికి ముందే వచ్చిందంతే. నాకు ఈ సెకండ్.
తీసుకోండి.
కూర్చో, కూర్చోమంటే కూర్చోటా వెళ్ళ.
అలాగే సార్.
చూడు రఘురామ్, వీడి సోదరులు పడి అసలు విషయం మర్చిపోయాను. నెక్స్ట్ సండే మార్నింగ్ స్లాట్ ఖాళీ అవుతుంది కదా, దానికి ఏం ప్రోగ్రామ్ ప్లాన్ చేసావు?
సార్, నిన్నంతా బాగా ఆలోచించి ఓ మంచి వెరైటీ ప్రోగ్రామ్ డిజైన్ చేశా సార్.
ఏంటది?
ఇప్పుడు సండే అనగానే టీవీలో ఆ ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రామ్ వేసేస్తుంటారు కదా, మనం అలా కాకుండా వెరైటీగా ఒక 7-8 మంది కాలేజీ అమ్మాయిల్ని అబ్బాయిల్ని వెంటబెట్టుకెళ్ళి ఏ ఏ షాపుల్లో మంచి డిజైన్ డ్రెస్సులు దొరుకుతున్నాయో, వెరైటీగా ఉంటాయో అవన్నీ మనం డిస్కౌంట్లు రేట్లు కనుక్కుని ప్రత్యేకంగా షూట్ చేసి రిలీజ్ చేసామనుకోండి, అదిరిపోతుంది సార్ అసలు.
ఇంతోటి దానికోసం దీనికోసం వీక్ ఎంత ఆలోచించాలా? అసలు ఆదివారం టీవీ ఎవరు చూస్తాడా? యూత్ టీవీ ముందు కూర్చుంటారా, థియేటర్కి వెళ్తారా? ఏడ్చినట్టే ఉంది నీ ప్లాను. సరే, ఏదో ఒకటి చేద్దాంలే. హలో సార్, నమస్కారం సార్.
మార్కండేయులు ఒకసారి నా క్యాబిన్కి రా.
సార్ వస్తున్నాను సార్. తప్పకా సార్, సార్ మిమ్మల్ని కాదు sir.
ఇట్రా.
Come on follow me. Sir నమస్కారం సార్.
ఏమయ్యా మార్కండేయులు, సండే స్లాట్ గురించి ఏం ఆలోచించావు?
అది ఒక అద్భుతమైన ఐడియా వచ్చింది సార్.
ఏమిటి?
విధి వంచిత అనే సీరియల్ తీసుకొని అమ్మాయిల విషాదగాలను షూట్ చేసి రీ రికార్డింగ్ మిక్స్ చేసి వదిలేసామనుకోండి.
అవి చూపిస్తే టీవీ ఎవరు చూస్తాడయ్యా? ఏమైనా కొత్తగా ఆలోచించు. ఏమయ్యా రఘురాం నువ్వేమైనా ఆలోచించావా?
సార్,
వాడి మొహం, వాడు ఏం ఆలోచిస్తాడు సార్, చిన్న బుర్ర. ఏవో రెండు చెత్త ఐడియాలు చెప్తాడు కానీ అవి వింటే మీకు బీపీ రైజ్ అవుతుంది sir. Sir if you don't mind నాకు 2 minutes time ఇవ్వండి.
తీసుకో.
Thank you sir. Super idea sir. Hyderabad లో ఉన్న 10 మంది మోడర్న్ అబ్బాయిల్ని అమ్మాయిల్ని తీసుకుని
ఏ ఏ షాపుల్లో మంచి డిజైన్ డ్రెస్సులు దొరుకుతున్నాయో, వెరైటీగా ఉంటాయో అవన్నీ మనం డిస్కౌంట్లు రేట్లు కనుక్కుని ప్రత్యేకంగా షూట్ చేసి రిలీజ్ చేసాం అనుకోండి, అదిరిపోతుంది సార్ అసలు.
Wonderful, marvellous.
Sir ఆ ఐడియా ఇచ్చింది అసలు.
ఏంటి మాట్లాడుతున్నావు? పెద్దవాళ్ళ ముందు నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?
ఓకే ఓకే, వెళ్ళి పని చూసుకోండి.
సార్ నేను చూసుకుంటాను సార్. పదా.
Hi.
Hi.
Hello.
Hello, good morning. Good morning.
ఏ రాజు ఇల్రా.
Sir sir,
ఆ అమ్మాయి ఎక్కడుందండి?
ఆ అమ్మాయి ఇక్కడే పనిచేస్తుంది సార్. పేరు యామిని. ఏ మీకు తెలుసా?
తన లవర్ ఏదో సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడని చెప్పి.
మీరు నమ్మేశారా? ప్రాక్టికల్ జోక్స్ తో ఆఫీస్లో ఉన్న వాళ్ళందరినీ పిచ్చోళ్ళు చేస్తుంటుంది సార్.
ఓహో, ఒకసారి నా క్యాబిన్కి రమ్మను.
మేడం, కొత్తగా వచ్చిన మార్కెటింగ్ చీఫ్ మిమ్మల్ని రమ్మంటున్నారు.
మ్యారీడా బ్యాచులరా?
నేను ఇంకా బ్యాచిలర్ మేడం.
ఛీ, నిన్ను కాదు, మీ చీఫ్.
ఆయన ఇంకా బ్యాచిలర్ మేడం.
బాగుంటాడా?
ఇప్పుడు దాకా బాగానే ఉన్నారు మరి.
ఓకే, వస్తున్నాను పద. Good morning. Good morning sir.
ఎలా ఉన్నాడు మీ లవరు? బాగున్నాడా?
అది అంటే
ఉన్నాడా పోయాడా?
సారీ అండి, ఆఫీస్కు లేట్ అవుతుందని.
చూడండి, సృష్టిలో చావులేని ప్రేమ ఒకటే. చిన్న చిన్న అవసరాల కోసం దాన్ని చంపే ప్రయత్నం చేయకండి ప్లీజ్.
ఏంటండి ఇది?
గిఫ్ట్. ఇప్పుడు కాదు, హైదరాబాద్ వెళ్ళాక చూడండి.